వట్టెప్పుడు ఎందుకో వంచపోతారు, యూసఫ్ గూడలో ఇయ్యాలే వంచుతారట పొద్దున్నే. అది మీరు చూసినో లేదో, మేము కూడా అందరికి పెట్టినాం, పోరు పోయి అందరు పోయి తెచ్చుకోపోరని మేము కూడా చెప్పినాం జూబ్లీ హిల్స్ వాళ్ళకి, పేదలకే కదా కనీసం దక్కంతి అని. ఆరింటికి ఉందట కళ్యాణం, అయినాక చీరలు దోతులు కుడుకలు అన్ని వంచుతారట. గా యూసఫ్ గూడలో ఎల్లుండి ఒకటి గా జూబ్లీ హిల్స్లో ఎందుకో వంచబడతారు, సనత్ నగర్లో వంచారు, కూకట్పల్లిలో చేయరు ఎందుకో కళ్యాణం. ఇప్పుడు ఎట్లుందంటే రేవంత్ రెడ్డి చెప్తున్న ముచ్చట వెనకటి కూడా అన్నాడట, పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక దాగి పడి కూలిపోయిందట. గట్లున్నది రేవంత్ తీరు. బాబు రేవంత్ గారు, నువ్వు తెలంగాణకు నీ పార్టీ నీ పాలన ఏం చేయలేదు, ఏం చేయబోదు అని ఈ రాష్ట్ర ప్రజలకు, జూబ్లీ హిల్స్ ప్రజలకు స్పష్టంగా అర్థమైపోయింది. ఇక ఏం చేసిండ్రు కేసీఆర్ గారు అని కూడా వీళ్ళు మాట్లాడుతున్నారు. మేము సీతమ్మ బ్యారేజ్ కట్టినాం, పూసుగూడెం పంప్ హౌస్ కట్టినాం, బిజ్కొత్తూరు పంప్ హౌస్ కట్టినాం, Kamalapuram pump house, Narlapur pump house, Anjanagiri reservoir, Yedulla pump house, Yedulla reservoir, Vattem pump house, Vattem reservoir, Kurumurthy reservoir, ఇట్లా ఎన్ని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో Uddandapur pump house, Uddandapur reservoir, Tummila lift irrigation, pending ప్రాజెక్టులు 4,000 కోట్లతోని 7 లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీళ్ళు ఇచ్చినాం. వరంగల్లో 2,000 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, రాష్ట్రంలో 500 బస్తీ దవాఖానాలు, 3,200 పల్లె దవాఖానాలు, పంజగుట్టలో నిమ్స్ విస్తరణ, TIMS LB Nagar, TIMS Sanath Nagar, TIMS Alwal, 18 nursing కాలేజీలు, 79 డయాలసిస్ కేంద్రాలు, 22 ఎంసీహెచ్ సెంటర్లు, Sangareddy medical college, Kothagudem medical college, Mahabubabad medical college, Nagar Kurnool medical college, Rangareddy medical college, Ramagundam medical college, Jagtial medical college, Mancherial medical college, Wanaparthy medical college, Siddipet medical college, Mahabubnagar medical college, Suryapet medical college, ఇట్లా చదివితే చాలా ఉన్నాయి. 12 ప్రభుత్వ పాలిటెక్నిక్లు, 32 ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్లు, 32 ఎస్పీ కార్యాలయాలు, T hub, V hub, T works, 125 అడుగుల అంబేద్కర్ విగ్రహము, పోలీస్ కమాండ్ కంట్రోల్ రూము, అమరవీరుల స్మారక చిహ్నము, 34 హైదరాబాద్లో మోడల్ గ్రేవ్యార్డ్లు, 109 అర్బన్ పార్కులు, కాళోజీ భవన్, బంజారా భవన్, కొమరం భీం భవన్, అనిసుల్ గుర్బా భవన్. ఫ్లైఓవర్ల గురించి మాట్లాడతాడు ఈయన. వెనకటికి ఎక్కడనో ఒకటి తార్నాకల కాంగ్రెస్ కట్టిందట. మరి దేశంలోనే అతి ఎక్కువ ఫ్లైఓవర్లు 43 ఫ్లైఓవర్లు కట్టింది హైదరాబాద్లో బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం. Kamineni flyover, Kamineni LHS flyover, Bairamalguda LHS flyover, RHS flyover, LB Nagar LHS flyover, JNTU Malaysia township flyover, Balanagar flyover, biodiversity flyover, biodiversity second flyover, Jubilee Hills road number 45 flyover, Mind Space junction flyover, Shilpa Layout flyover, Chandrayangutta flyover, Bahadurpura flyover, APJ Abdul Kalam flyover, Shaikpet flyover, Durgam Cheruvu cable bridge flyover, Panjagutta steel bridge flyover, Chutneys hotel flyover, Ayyappa society underpass, Chintakunta underpass, LB Nagar LHS underpass, LB Nagar RHS underpass, Mind Space junction underpass, Khaitlapur ROB, Hitech City railway station ROB, Tukaram gate ROB, Uttam Nagar RUB, Uppuguda RUB, Lalapet ROB, Malkajgiri Anandbagh RUB, Hyderabad ORR to Medak rehabilitation, Rajiv Gandhi విగ్రహ flyover, Kothaguda flyover, Nayi Narasimha Reddy steel bridge flyover, Aramghar flyover, 6 ఇట్లా దాదాపు 43 ఫ్లైఓవర్లు ఉన్నాయి. ఇవన్నీ రేవంత్ రెడ్డి నీ అయ్యగిట్ట కట్టిండా? నువ్వు పోయి రిబ్బన్లు కత్తిరిస్తున్నావు. కేసీఆర్ గారు కట్టించిన వాటికి రిబ్బన్లు కత్తిరిస్తున్నావు. కేసీఆర్ ఏం చేయాలి హైదరాబాద్ అని మాట్లాడుతావు. ఈ ఫ్లైఓవర్లు, ఈ 43 ఫ్లైఓవర్లు ఎవరు కట్టిండ్రు? ఎస్టీపీలు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, లింక్ రోడ్లు, 153 సబ్స్టేషన్లు. నాటి కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ నగరంలో 4 గంటల కరెంటు కోతుండే. మేము వచ్చిన తర్వాత క్వాలిటీ పవర్ 153 సబ్స్టేషన్లు కట్టినాం ఒక హైదరాబాద్ నగరంలో. ఇవాళ Yadadri power plant, Bhadradri thermal power plant, Bhupalpally KTPS plant, Warangal IT tower, Khammam IT tower, Nizamabad IT tower, Mahabubnagar IT tower, Siddipet IT tower, Nalgonda IT tower, Adilabad IT tower, 2600 రైతు భవనాలు, 12,000 నర్సరీలు, 19,000 పల్లె ప్రకృతి వనాలు, 1952 బృహత్ ప్రకృతి వనాలు, 100 మొబైల్ వెటర్నరీ క్లినిక్లు, 20 లక్షల గోడౌన్ల కెపాసిటీ కలిగిన 534 నూతన గోడౌన్లు, 1200 చెక్ డ్యాంలు, కొమరంభీం మ్యూజియము, 551 పోలీస్ స్టేషన్లు కొత్తయి, మెగా టెక్స్టైల్ పార్కు, 382 బ్రిడ్జులు, కరీంనగర్ కేబుల్ బ్రిడ్జు, రైతు బంధుకు 73,000 కోట్లు, ఉచిత కరెంటుకు 61,000 కోట్లు, ఆసరా పెన్షన్కు 61,000 కోట్లు, రుణమాఫీకి 29,000 కోట్లు, రైతు బీమాకు 7,000 కోట్లు, అద్భుతమైన యాదాద్రి దేవాలయం. ఎన్ని చెప్పాలి? ఏం చేయలేదంటావు? నువ్వు మాట్లాడంగానే అన్ని మాయమైపోతాయా? రోజు హైదరాబాద్ ప్రజలకు ప్రయాణిస్తున్న ఫ్లైఓవర్ల మీద ప్రయాణిస్తున్న ప్రయాణికులకు ఇవి బీఆర్ఎస్ కట్టిందా, ఎవరు కట్టిండ్రో ప్రజలకు తెలియదా? ప్రతిరోజు ఇంటికి త్రాగునీరు బీఆర్ఎస్ పాలనలో పొందుతున్న ప్రజలకు తెలియదా? నాటి కాంగ్రెస్ పాలనలో ట్యాంకర్లు, ప్రతి అపార్ట్మెంటుకు ట్యాంకర్లు తెచ్చి వాటర్ బిల్లు పెరిగేది ప్రతి ఒక్కరికి. బీఆర్ఎస్ వచ్చినాక వాటర్ ట్యాంకర్లు బంద్ అయినాయి. ప్రతిరోజు త్రాగునీరు అందించింది బీఆర్ఎస్. ప్రతి ఇంటికి నాణ్యమైన 24 గంటల కరెంట్ ఇచ్చింది బీఆర్ఎస్. లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేసింది బీఆర్ఎస్. నీ పాలనలో 22% క్రైమ్ రేట్ పెరిగిందని నేను చెప్పలే, నీ డీజీపీ చెప్పిండు. నీ డీజీపీ చెప్పిండు నీ పాలనలో 22% క్రైమ్ రేట్ పెరిగిందని. సిగ్గుతో తలదించుకో నువ్వు, క్షమాపణ చెప్పు. హోంమంత్రిగా పనికిరావు నువ్వు అని నీ